Hi viewers, welcome to Nanna Chethi Vanta. ఈరోజు మీకు నాన్న చేతి వంటలో కొత్త tiffin center and tea point చూపించబోతున్నాను. సో వెనకాల కనిపిస్తుంది కదా, Sri Sai famous tea and Udupi tiffins అన్నమాట. ఇది ఈరోజు గ్రాండ్ లాంచింగ్ ఉంది. అండ్ మనకి ఇది లొకేషన్ వచ్చేసి ఎక్కడంటే మనకు పక్కనే దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ పక్కనే, అంటే దిల్సుఖ్ నగర్ జంక్షన్ అనమాట. అండ్ కోనార్క్ థియేటర్ గల్లీ, ఇటు సైడ్ కోనార్క్ థియేటర్ ఉంటుంది, ఆపోజిట్ ఉంది ఇటువైపు మెట్రో. సో మరి ఇది ఇది ఇక్కడ ఎందుకు లాంచ్ చేశారు, ఏం స్పెషాలిటీస్ ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో లోపలికి వెళ్దాం. Sri Sai famous tea and tiffin center లోపలికి వచ్చేసాం. సో లోపల పూజా కార్యక్రమం జరుగుతుంది, హోమం చేస్తున్నారు ఈరోజు లాంచింగ్ సందర్భంగా. ఒకసారి ఆ విశేషాలు చూద్దాం.
ఓం చమకిరక్షికరచంద్రతమసు ఓం ఓం చమకిరక్ష విగ్రహాయ ఇదం ప్రజం ఛాయా తం నమామి. ఓం కయా చిత్రాభోదోది ఓం సుదర్శనాయ విద్మహే మహాకాలాయ చోదయాత్ స్వాహా. హర పంచ షట్ సప్త అష్టౌ నవ దశ. విఘ్నేశ్వర భగవాన్ వెంకటరమణ గోవింద. సత్యమే వత్యమే సత్యమే భవత్యమే అహం తేజస్వి వర్చస్వి భూయాతో పూర్వే సాధ్యా సంధి దేవా. ఓం యజ్ఞాన యజ్ఞమయంత దేవాః శ్రేష్ఠ స్వస్థాన మహిమాన పూర్వే సాధ్యా సంధి దేవా. చిరంజీవ చిరంజీవ దీర్ఘాయుష్మస్తు సుమంగళీ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు సకల వ్యాపార అభివృద్ధిరస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుర్కీర్తిం ప్రజాంతరు భాగదే. నమస్కారం చేసుకోండి. ఓం భూర్భువ.
సో ఇది వచ్చేసి ఇక్కడ మనకు టీ సెక్షన్ అన్నమాట. చూడొచ్చు, ఇక్కడ టీ రెడీ చేస్తున్నారు. అండ్ మనకి ఇక్కడ పెద్ద గిన్నె కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మిల్క్ అన్నమాట, buffalo milk, pure buffalo milk అన్నమాట. సో మనం బయట టీ పాయింట్స్ లో చూస్తుంటాం, రెగ్యులర్ గా వచ్చేసి పాల ప్యాకెట్స్ నుంచి ఇస్తారు. బట్ ఇక్కడ ప్యూర్ బఫెలో మిల్క్ తెచ్చి వేడి చేస్తున్నారు, ఇక్కడే టీ రెడీ చేస్తున్నారు. ఇది టీ సెక్షన్ అన్నమాట. ఇంకా లోపల చూద్దాం. ఇంకా సో ఇప్పుడు మనము డైనింగ్ సెక్షన్ లోపలికి వచ్చాం. సో ఇదంతా టిఫిన్ కూర్చోడానికి, టిఫిన్స్ తినడానికి ఉన్న ఏరియా అనమాట. ఇది మొత్తం చాలా స్పేషియస్ గా ఉంది. ఇంత దిల్సుఖ్నగర్ మెయిన్ సెంటర్ ఉన్నప్పటికీ కూర్చోడానికి చాలా స్పేషియస్ గా ఉంది. మనం చూడొచ్చు, టిఫిన్స్ రెడీ అవుతున్నాయి. ఇక్కడ మనం టోకెన్ తీసుకొని అక్కడ ఇచ్చేస్తే మనకు టిఫిన్ ఇచ్చేస్తారు. పార్సల్ అంటే పార్సల్, ఇక్కడ కూర్చోవచ్చు అనమాట. సో చాలా మంది ఫ్యామిలీస్ కూడా వచ్చారు. ఇక్కడ చాలా క్రౌడ్ గా ఉంది, ఎందుకంటే మెయిన్ సెంటర్ కాబట్టి అది ఫుల్ డిమాండ్. ఈ లాంచింగ్ సందర్భంగా ఈ హోటల్ యజమాని వెంకట్ గారు ఏమంటారో ఒకసారి ఆయన మాటల్లోనే విందాం.
నా పేరు వెంకటరత్నం అండి. Sri Sai famous tea and Udupi tiffins మాదేనండి. ఈరోజే దిల్సుఖ్ నగర్లో ప్రారంభం చేశాము. మాది ఇది ఏడో బ్రాంచ్ అండి. ఆల్రెడీ మాది ఫస్ట్ బ్రాంచ్ దిల్సుఖ్ అమీర్పేటలో ఉంది. దాని తర్వాత ఎల్బీ నగర్, కూకట్పల్లి, భరత్ నగరు, తర్వాత గచ్చిబౌలి, తర్వాత చిలుకూరు దగ్గర కూడా ఉన్నాయి. మా స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ బఫెలో మిల్క్తోనే టీ కాఫీ అమ్ముతామండి. మనం eighty rupees per litre milk ఉంటుంది. చాలా కాస్ట్లీ మిల్క్, చాలా ప్యూర్ బఫెలో మిల్క్ అన్నమాట. మీకు ఎటువంటి ఏదైతే డైరీ ఫామ్ నుంచి మేము డైరెక్ట్గా తీసుకొచ్చేసి చేస్తామన్నమాట. ఒకసారి మీరు ఏరియాకి ఎక్కడొచ్చినా కానీ తాగి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత టిఫిన్స్ కూడా మనకు అన్ని ఇడ్లీ, వడ, దోశ, పూరి అన్నీ ఉంటుందండి. టిఫిన్స్లో మనం మెయిన్గా దోశకి, పూరికి అన్నిటికి కూడా గట్టి చట్నీనే సర్వ్ చేస్తాము. చట్నీస్ కూడా పూరీ కర్రీ కానీ చాలా బాగుంటాయి మన దగ్గర. తర్వాత ఈ లాంచింగ్ ఆఫర్ కింద పంద్రా ఆగస్టుకు ఓపెన్ చేస్తున్నాం కాబట్టి లాంచింగ్ ఆఫర్ కింద దిల్సుఖ్ నగర్లో ముప్పై ఒకటి ఆగస్టు వరకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో tea, coffee, tiffins any time ఏ ఎనీ ఐటమ్ ఏది తీసుకున్నా కూడా మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నామండి. పదహారు రోజులు ఇస్తున్నాం అనమాట. ఈ దిల్సుఖ్ నగర్ వాసులు ఎవరైనా ఉన్నా, సరౌండింగ్స్ వాసులు ఎవరైనా ఉన్నా కూడా ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి.
సో ఈ టిఫిన్ సెంటర్ లో లాంచింగ్ సందర్భంగా చాలా మంది కస్టమర్స్ వచ్చారు. ఒకసారి వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాం, ఏమంటున్నారు.
నా పేరు రవి. ఇక్కడ కొత్తగా ఓపెన్ చేస్తున్నారని తెలిసి వచ్చాను. బయట అసలు అట్మాస్ఫియర్ చాలా బాగా నచ్చింది. లోపల చాలా నీట్గా బ్రహ్మాండంగా చేశారు. యాక్చువల్గా నేను ఒక పెసరట్టు తిని వెళ్దామని వచ్చాను. పెసరట్టు తిన్నాను. నాకు కొంచెం తిండి పిచ్చి ఎక్కువ. దాంతో ఏంటంటే మళ్ళీ దిల్సుఖ్ నగర్ వచ్చి మళ్ళీ ఎప్పుడు తింటామేమో, ఇవాళ అది తీర్చేసుకుందాం అని రెండో ప్లేట్ కూడా తింటాను. సాంబార్ సూపరు, అద్భుతం. చట్నీ రెండు అద్భుతంగా ఉన్నాయి. ఈ పెసరట్టు తింటే నాకు మన మా బెజవాడ గుర్తుకొచ్చింది. బెజవాడలో నేను క్వాలిటీ ఇవ్వగలనని నాకు పెద్ద నమ్మకం. అది కొంచెం ఇప్పుడు బ్రేక్ అయింది. ఓ హైదరాబాద్లో కూడా వీళ్ళు ఇస్తున్నారా, ఈసారి మరి ఇటే దిల్సుఖ్ నగర్ వస్తే ఇక్కడ తింటాకి నేను ప్లాన్ చేసుకుంటా టిఫిన్. అది.
సో చూసారు కదండి, దిల్సుఖ్ నగర్ మెయిన్ సెంటర్ మెట్రో పక్కనే ఉన్నటువంటి Sri Sai famous tea and tiffin center యొక్క డీటెయిల్స్. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది నాన్న చేతి వంటలో ఈరోజు వీడియో.